Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అటు మనుషులు చూస్తే ఎందుకండి దానికి ఇరిటేషన్?
అంటే ఇప్పుడు సేమ్ మన వైపు నుంచి ఆలోచిస్తే కూడా అంతే కదా. మనం టైగర్ తోటి ఉండలేం కదా.
అవును.
టైగర్ని మనం ఉంచుకోగలుగుతామా? ఉండం కదా.
హుహు.
అంటే we don't accept it.
కానీ అడవుల్లో
అది కూడా అంతే. అంటే దాని వైపు నుండి చూసినప్పుడు అంటే ఒక స్పీషీస్ వేరే కదండి, జాతి వేరే కదా.
ఆ! అవును.
ఒక జాతి ఇంకో అంతే, తప్పకుండా భయమే, ఎవరికైనా భయమే.
అంటే వీళ్ళు నన్ను చంపడానికి వచ్చారనే భావన ఉంటదేమో.
అంటే ఒక జాతి ఇంకో జాతిని చూసినప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది.
అవును.
మళ్ళీ అది కాకుండా ఇవేంటంటే వన్యప్రాణులు.
సరే ఆ! అవును.
వన్యప్రాణులకు జనరల్గా ఉండేటువంటి టెండెన్సీ ఏంటంటే అవి షై యానిమల్స్ ఉంటుందన్నమాట సహజంగానే.
హుహు.
అంటే సహజాతం అది, ఇన్స్టింక్ట్ అది.
హుహు.
సాధారణంగా ఏదో మనం కొన్ని ఇది ఈకో టూరిజం ప్రాంతాలు అలవాటు పడిపోయినవి ఉంటాయి.
హ్మ్.
అలవాటు పడిపోయిన వీళ్ళు మొత్తం జనాలు అంతా జిప్సీలలో పోయి ఫోటోలు తీయడం చూస్తుంటే టైగర్ అక్కడే ఉంటుంది, అది పోదు. అది అలవాటు పడిపోయి ఉంటాయి.
హ్మ్. హుహు.
అంటే దానిపైన హ్యూమన్ ఇంప్రింట్ ఉంటుంది అనమాట.
హుహు.
అవి తప్ప సహజంగా అడవిలో ఉండేటువంటివి మాత్రం ఎప్పుడూ కూడా మనల్ని చూడగానే, చూడడం కాదు, వాటి సెన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే వినేటువంటిది, చూసేటువంటిది చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
అచ్చా! హ్మ్.
ఇప్పుడు టైగర్ కూడా మనము మన చూపు కంటే దాని యొక్క చూపు 6 రెట్లు ఎక్కువ ఉంటుంది.
అబ్బా! ఆ!
6 రెట్లు
అదే అడవిలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడి నుంచో మనం చూస్తదట కదండీ.
చూస్తుంది, గమనిస్తుంది, చాలా ఈజీగా తెలిసిపోతుంది వాటికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు కుక్కను పిల్లిని మీరు గమనించండి, అది అక్కడే ఉంటుంది, దాని చెవిని ఇట్లా తిప్పుతూ ఉంటుంది.
ఆహా!
చూసారా మీరు ఎప్పుడైనా రాడార్ లాగా అలా ఉంటుంది అది.
అవును. ఆ! ఆ!
అంటే they get lot of information by listening very carefully and their senses are very strong, very strong అట్లా అనమాట. అందుకని చాలాసార్లు మనకు కనబడదు టైగర్, మనం చూడడానికి వెళ్తాం కానీ అది మనల్ని చూసి సాధారణంగా అవి పలాయనం వెళ్ళిపోతాయి.
హుహు.
ఎందుకంటే భయం.
కానీ ఆ ఫారెస్ట్ డిపార్ట్‌మెంట్‌లో పనిచేస్తున్న వాళ్ళకి టైగర్ చూడాలని కోరుకుంటదట. అది చూస్తేనే వాళ్ళకి ఆ డిపార్ట్‌మెంట్‌లో పని చేసామని ఒక తృప్తి ఉంటది అంటుంటారు. వాస్తవం అంటారా?
కానీ అట్లా అనుకోవద్దు ఎప్పుడు కూడా, ఎందుకంటే అది మనల్ని చూడాలని ఇప్పుడు అనుకోదు.
ఆహా! <laughs>
నిజంగా ట్రూ ఆఫీసర్ ఎవరు కూడా అట్లా అనుకోరు.
ఆహా!
కాకపోతే మానవ సహజం జీల్ ఉంటుంది కదా, చూడాలి అనేటువంటిది.
ఆ! ఆ!
మనం వాటి గురించి పనిచేస్తాం అంతేగాని వాటిని చూడడం కోసం వెళ్ళడం అనేది కూడా కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది.
సరే ఇప్పుడు సడెన్‌గా టైగర్ మనకు ఎదురైందనుకోండి. మనం ఏం చేయాలి? ఎస్కేప్ అవ్వాలంటే రాళ్ళతో కొట్టాలా? కర్రతో కొడతారు కొంతమందా?
మనం ఏం చేయకూడదు, ఏం చేయకూడదు.
ఆ!
అవి ఎప్పుడూ కూడా మన మీదకి రావు.
హుహు.
ఓకే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వాటి యొక్క భయం వాటికి ఉంటుంది. చూసి అవి రిట్రీట్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది. ఓకే, అప్పుడప్పుడు ఈ జరిగేటువంటివి ఎలా జరుగుతుంటే సడన్ కాన్ఫ్రంటేషన్ అనమాట. అంటే టక్న ఇప్పుడు ఆ మూల నుంచి అది వస్తుంది, ఈ మూల నుంచి మనం వెళ్తాం, కొన్ని అడుగుల తేడానే ఉంటుంది. ఉండేసరికి ఏం చేయాలో పాల్పోక మీద పడతాయి అన్నమాట.
హ్మ్.
అలాంటి సందర్భాలే ఎక్కువ. ఎందుకంటే అసలు ప్రధానంగా ఒక విషయం ఆలోచించాలి, వాటి యొక్క ఆహారము అంగ్యులేట్స్ అంటాం, అంటే దుప్పులు, జింకలు, గిట్టలు ఉన్నటువంటి జంతువులు, వాటి ఆహారం అది వాటి యొక్క మెయిన్. మనిషి కాదు.
హ్మ్.
మనిషి ఆహారం అయితే మనుషులు మిగిలేవాళ్ళ?
అవును.
మిగిలేవాళ్ళు కాదు కదా, కాదు, వాటిని తింటుంది అది.
హ్మ్.
ఇలా మరణాలు లేకపోతే ఇంజురీస్ జరగడానికి కారణం ఏంటంటే సడన్ కాన్ఫ్రంటేషన్, లేకపోతే కొన్ని యానిమల్స్ అండి, చాలా తక్కువ అది, కొన్ని ఏం చేయలేనిటువంటి స్థితిలో, అంటే గిట్టలు ఉన్నటువంటి జంతువులు దుప్పుల్ని కూడా అవి పట్టలేని స్థితికి చేరిపోతాయి కొన్నిసార్లు, డిసీజ్ కారణంగా, ఓల్డ్ ఏజ్ కారణంగా.
అచ్చా! హ్మ్.
అవి కొన్నిసార్లు ఇట్లా మ్యాన్ ఈటర్గా మారుతాయి.
హ్మ్.
అట్లాంటి వాటిని మ్యాన్ ఈటర్ అంటారు.
అవును.
కానీ అట్లాంటివి రేర్ అది. ఒకవేళ అలాంటివి ఉంటే మనం ఏది వన్యప్రాణి చట్టం 1972 ప్రకారం చీఫ్ వైల్డ్ వార్డెన్ అని ఉంటారు. అంటే ఇక్కడ ఉన్న వన్యప్రాణుల మొత్తానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో he's the boss, he will give orders to shoot it, అంతే, ఏం లేదు అందులో.
హుహు. అచ్చా! హుహు.
ఎందుకంటే జాతి యొక్క సంరక్షణ ఇంపార్టెంట్ ఇక్కడ.
సార్, మ్యాన్ ఈటర్ అని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి?
దానికి కూడా ప్రోటోకాల్స్ ఉంటాయి, ఇష్టం ఉన్నట్టుగా చేయడం కాదు.
హ్మ్.
ఓ పలానా పులి ఇలా మారింది అని అంటే నిజంగా అదే జరిగిందా దాన్ని, ఎందుకంటే అన్నీ ఒకేలాగా ఉంటాయి.
అవును.
వాటికి ఏం చేస్తారు, కెమెరా ట్రాపింగ్ చేస్తారు. అంటే ఇట్లా ఇప్పుడు మీరు ఎలా అయితే కెమెరాలు పెట్టారో మేము అడవిలో కెమెరాలు పెడతాం.
హ్మ్.
పెడితే ఆ దారిలో వెళ్తున్నప్పుడు అది ఇన్ఫ్రారెడ్ రేస్ తోటి యాక్టివేట్ అయ్యి కొన్ని అది ఇమేజ్ క్యాప్చర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు దాని మీద ఉండే లైన్స్ ఉంటాయి, వాటిని మేము స్ట్రైప్స్ అంటాం.
హ్మ్.
స్ట్రైప్స్, ఆ స్ట్రైప్స్ ఒకదానికి ఉన్నది ఇంకో దానికి ఉండదు ప్రపంచంలో దేనికి కూడా.
అచ్చా! ఆహా!
మనకు ఫింగర్ ప్రింట్ ఎట్లానో దానికి అట్లా, అట్లా.
అవునా?
సో కానీ మూడు కాదు, ఆరెంజ్ ఆరెంజ్ ఉంటుంది కదా, బ్లాక్ లైన్స్ ఉంటాయి, ఆరెంజ్ ఉంటాయి.
మైండ్ మూడే కనిపిస్తుంటాయి కదండీ! ఆహా!
ప్యాటర్న్ ఎట్లా ఉంది, వంకలు ఉందా, నిలువుగా ఉందా, అడ్డం ఎట్లా తేడా ఉందా?
హ్మ్. మారిపోతుంటాయా అవి?
తేడా ఉంటుంది, తేడా ఉంటుంది.
ఆహా!
ఆ అడ్డంగా ఉండవు, అన్నీ ఇట్లా నిలువుగా ఉంటాయి.
హ్మ్.
ఆ ఉన్నటువంటి ప్యాటర్న్ నేను మీకు చెప్పాను కదా, యునీక్ అనమాట. ఒక టైగర్కి ఉన్నటువంటిది అదే, మళ్ళీ ప్రపంచంలో ఇంకో దానికి ఉండదు.
మన finger print.
Finger print, nothing but finger print.
హ్మ్. హ్మ్.
అది మేము చేసి నిర్ధారించుకున్న తర్వాత ఇది ఈ ఏంటి ఇంజురీకో లేకపోతే హ్యూమన్ డెత్కో కారణమైంది అని తెలుసుకున్న తర్వాత, దానికంటే ముందు ఫస్ట్ ఏం చేస్తారంటే షూట్ చేయడానికంటే ముందు ఫైనల్ షూట్ అనేటువంటిది ఫైనల్, దానికంటే ముందు దాన్ని క్యాప్చర్ చేస్తారు. దాన్ని క్యాప్చర్ చేయడం అనేటువంటిది కూడా చాలా పెద్ద పని. దానికి వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళ యొక్క సలహా తీసుకుంటారు, వాళ్ళ అజమాయిషీలోనే పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది వెటర్నరీకి సంబంధించిన విషయం కదా.
అవును.
మన ఫారెస్ట్ ఆఫీసర్ కరెక్టే కానీ దానికి సంబంధించిన ఎక్స్పర్టీస్ వాళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇటు చీఫ్ వైల్డ్ వార్డెన్ నుండి పర్మిషన్ తీసుకొని వాళ్ళ నుండి, అలాగే షూటర్స్ ఎక్స్పర్టీస్ ఉండాలి అందులో కూడా. మనకు కూడా ఉంటే పర్వాలేదు, లేకపోతే మనం వేరే వాళ్ళని తీసుకోవాలి. ఇట్లా ఒక టీం ఫామ్ చేస్తారు. అన్ని ఇందులో కూడా 5-6 టీంలు ఉంటాయి. వీళ్ళు దాన్ని షూట్ చేస్తారు. చేసి దాన్ని వెంటనే వేరే జూకు తరలించడం కానీ, లేకపోతే వేరే ప్రాంతానికి పంపించడం కానీ, దొరకట్లేదు అనుకోండి, కానీ బాగా ఇంజురీ అవుతోంది, లేకపోతే డెత్స్ అవుతున్నాయి, అప్పుడు షూట్ చేశాడు, చంపాడు. ఏం దొరకట్లే కదా, మరి ఏం చేస్తారు ఆ సందర్భంలో అట్లా చేస్తారు.
హ్మ్.
అంటే ఇలా 3-4 స్టెప్స్ ఉంటాయి.
హ్మ్.
దీని అన్నిటికీ కూడా నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
This is the apex body for conserving the tigers in India. వాళ్ళ గైడ్లైన్స్ ఉంటాయి. ఆ గైడ్లైన్స్ ప్రకారం నిర్ధారించిన తర్వాతనే నిర్ణయం తీసుకొని దాన్ని క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అంతేగాని వేరే రకంగా చేయలేము అది.
ఓకే. నెక్స్ట్ మనం బ్యాక్‌కెళ్దాం బెజ్జంకి.
ఎస్, బెజ్జూరు రాబందులు అన్నాం కదా, రాబందులు నాకు పెద్దగా ఉంటాయి అని అన్నారు.
బెజ్జంకిలో ఇంకో విషయం చెప్పండి. బెజ్జూరు. ఆ!
అన్న తర్వాత వాటిని ఇక్కడ ఏమంటారంటే రాగబందలే అంటారు అన్నారు.
ఆహా!
రాగబందలు అంటే బహుశా రాబందులు అయి ఉంటాయి. వీళ్ళు లోకల్గా మారుతుంటాయి కదండి.
అవును.
ఇప్పుడు మన మాండలికాల్లో పేర్లు రకరకాలు ఉంటుంటాయి.
హ్మ్. అవును. అవును.
మాండలికమే కాకుండా స్థానికంగా కూడా కొన్ని మార్పులు జరుగుతుంటాయి భాషలో, మాటల్లో. బహుశా ఇది అయ్యి ఉండొచ్చు. నేను అడిగిన వాళ్ళని ఎంత పెద్దగా ఉంటుంది ఏంటి అంటే, సార్ ఇంత పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. సరే వెళ్దామని ఇక ఆ ప్రాంతానికి వెళ్ళాం. ఎందుకంటే అది నేను చేస్తున్నటువంటి ప్రాంతంలోనే ఉంది. అరే అది ఇంకా పెద్ద విషయం కదా, ఇంకెక్కడికో వెళ్ళడం కాదు, నేను చేస్తున్నటువంటి దాంట్లోనే ఇది ఉంది అని just I came to know within few months.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 2-3 నెలల తర్వాత వెళ్ళాం, వెళ్ళి చూసాం. ఫస్ట్ కనిపించలేదు, కానీ తర్వాత వెళ్ళినప్పుడు we got photograph. నా దగ్గర ఒక చిన్న కెమెరా ఉండేది.
హుహు.
నేను తప్పనిసరి కెమెరా క్యారీ చేస్తాను తప్పనిసరి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ బర్డ్ వాచింగ్ కానీ, బర్డ్స్ గురించి పనిచేయడము, బర్డ్స్ చెక్ లిస్ట్ తయారు చేసాము.
హ్మ్.
ఒక 250 స్పీషీస్ని మేము ఐడెంటిఫై చేసినాం ఆ ఏరియాలో.
అచ్చా!
250 జాతులు అట్లా ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి.
అబ్బా! ఆ!
సో ఆ విధంగా నేను మొదలు పెట్టడం దీంతో అయిందనమాట. ఇక వెళ్ళిన తర్వాత చూసాం. చూసిన తర్వాత ఇంకేముంది, అది పెద్ద న్యూస్. అది హిందూలో చాలా పెద్ద న్యూస్. మీరు ఇప్పుడు బెజ్జూర్ ఫారెస్ట్ అని కొడితే మీకు హిందూ పేపర్లో 30-40 స్టోరీస్ వస్తాయి హిందూలో.
హ్మ్. హుహు.
హిందూలో అంటే I use to have contacts with Hindu correspondents.
అచ్చా!
ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది హర్పాల్ సింగ్ గారు, అక్కడ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ చూసేవాళ్ళు. ఆయన రిటైర్ అయిపోయారు నౌ హిందూ నుండి. ఆయన దీనికి కావాల్సిన ఏంటి ప్రచారం అంతా తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్.
లేకపోతే ఆయన అంత పెద్ద లెవెల్లో, నేషనల్ లెవెల్లో దాన్ని న్యూస్ చేయలేకపోతే జనానికి తెలిసేది కాదు.
అవును. హ్మ్.
అంతే కదా. ఇప్పుడు మీరు ఏదైనా ఇప్పుడు మీ ద్వారా తెలుస్తుంది, జనానికి తెలుస్తుంది.
అవును. ఆ! ఆ! అవును.
తెలవడం అనేది చాలా ఇంపార్టెంట్.
కరెక్టే.
మీరు ఇందాక అన్నారు కదా అవగాహన, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అక్కడనే చాలా వరకు ఆగిపోతాయి నేరాలు, అక్కడే ఆగిపోతాయి ఏవైనా కూడా.
హ్మ్.
తెలిసిన తర్వాత హాని చేయరు చాలా వరకు, తెలియకనే చాలా వరకు జరుగుతుంటాయి.
అవును. తెలిసి కూడా చేశాడంటే మూర్ఖుడు అనాలి.
ఇక అప్పుడు చట్టం తన పని చేసిపోతుంది అంతే, ఇక అది ఉంటుంది.
చేయాల్సొస్తుంది. అవును.
అయితే అక్కడ ఇది తెలిసిన తర్వాత నేను హర్పాల్ సింగ్ గారు కూడా చెప్పాను, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి చెప్పేస్తే అది చాలా పెద్ద న్యూస్. ఆ తర్వాత మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము మంచి పై అధికారులు, సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళందరి సహకారంతో సంరక్షణ కార్యక్రమాలు, వాటి యొక్క సంఖ్యను పెంచడం ఎట్లా అనే దాని మీద చేసాం.
హ్మ్. హ్మ్.
ఈవెన్ దాని గురించి స్టడీ చేసాం బాగా. దేశంలో అంటే అది ముఖ్యంగా వాటి సంఖ్య ఏమైందంటే 90 7 నుంచి 99% వాటి యొక్క సంఖ్య జనాభాలు తగ్గిపోయాయి ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన ఇండియన్ సబ్ కాంటినెంట్లో.
హ్మ్.
ఎందుకు అంటే డైక్లోఫినాక్ అనే మందు ఉంటుంది, అది పశువులకు వేసేవాళ్ళు.
ఓకే. ఆ!
ఆ పశువులకు వేయడం అనేది 80లలో ఎక్కువైపోయింది. అంతకుముందు అంత వేసేవాళ్ళు కాదు జనాలు. ఇది వేసినప్పుడు ఏమైందంటే, అయితే ఇప్పుడు అన్ని డైక్లోఫినాక్ ఎందుకు వేస్తాం, అదొక పెయిన్ కిల్లర్. దానికి జబ్బు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు క్యాటిల్కి వేస్తారు, పశువులకు. అన్ని క్యాటిల్ రికవర్ కాదు కదా, కొన్ని చనిపోతాయి, సహజం కదా, మనుషులైనా అంతే కదా.
అవును.
అందరినీ హాస్పిటల్ తీసిన వాళ్ళు అందరూ పోరు కదా, బయటికి రారు కదా, కొంతమంది చనిపోతారు, న్యాచురల్ అది.
అవును. అవును.
అయితే చనిపోవడం వలన ఆ మందు ఏదైతే ఉందో దాని యొక్క శరీరంలో అలాగే ఉండిపోతుంది.
హ్మ్.
వాటిని రాబందులు తిన్నప్పుడు ఈ డైక్లోఫినాక్ కూడా వాటిలోకి వెళ్ళిపోయి వాటి యొక్క విసర్జక వ్యవస్థను దెబ్బతీస్తాయి. అట్లా మొత్తం రాబందులన్నీ కూడా అది తిన్న వారం రోజులనే చనిపోవడం స్టార్ట్ అయిపోయింది.
కాదు సార్, అంత్రాక్స్ లాంటి దాన్నే అరిగించుకుందా దీనికి లేదా?
చాలా నిజం, అది వాస్తవం.
ఆ!
అయితే ఇది అసలు ఇది కారణం అనే సంగతి కూడా చాలా కాలం తెలియలేదు దేశంలో.
ఓహ్!
దీనికి చాలా పెద్ద పెద్ద సంస్థలు, మీరు పేర్లు వినుంటారు, BNHS అని, బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీ, అట్లనే Royal Society of for Protection of Birds అని ఒకటి ఉంటుంది, ఇంటర్నేషనల్ సంస్థ అది బర్డ్స్ మీద.
హుహు. హ్మ్. హుహు.
అలాగే పెరిగ్రీన్ ఫౌండేషన్ అని ఫ్రెంచ్ వాళ్ళది. వీళ్ళందరూ సంయుక్తంగా అసలు రాబందుల సంఖ్య ఇంత తగ్గిపోవడానికి కారణం ఏంటి ఇండియన్ సబ్ కాంటినెంట్లో, అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ మన దగ్గర విపరీతంగా చనిపోయినాయి అన్నట్టు.
హ్మ్.
మిలియన్స్లో ఉండేటువంటి కాస్త వేలకు వచ్చేసినాయి. దాని మీద బాగా రీసెర్చ్ చేసి కనుక్కున్నారు డైక్లోఫినాక్ అనేది.
హ్మ్. అచ్చా!
అయితే ఈ డైక్లోఫినాక్ని 2006లోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేసింది, బ్యాన్ చేసేసింది.
హుహు.
ఏంటది అంటే పశువులకి ఇచ్చేదాన్ని బ్యాన్ చేశారు, కానీ మనుషులకి ఇచ్చేది ఉంది. వీళ్ళు మనుషులకి ఇచ్చేదాన్ని తీసుకెళ్ళి కూడా దాన్ని యూజ్ చేయడం మొదలుపెట్టారు.
ఓహ్!
అట్లా. సో డైక్లోఫినాక్ని వాడకుండా చూడడం
అంటే దానివల్ల రాబందుల సంఖ్య తగ్గిపోయిందంటారు.
తగ్గిపోయింది.
ఓకే. ఒకసారి బెజ్జంకి వద్దాం.
రైట్.
బెజ్జూర్.
బెజ్జూర్
మీరు వెళ్ళేసరికి ఆ ప్రాంతం మావోయిస్ట్ పార్టీకి బాగా ఎఫెక్టెడ్. బాగా వాళ్ళదే అప్పర్ హ్యాండ్.
అంటే ఉంటారు.
మీకు ఏమైనా ఎదురుపడిందా ఎప్పుడైనా?
ఇప్పుడు లేదండి, నెవర్ నెవర్.
ఆ!
ఎందుకంటే నా పని నేను చేసుకుంటాను, మన పని మనం చేస్తాం, వాళ్ళ పని వాళ్ళు ఉంటే ఉంటారు.
ఎంతకాలం పనిచేశారండి మీరు బెజ్జూర్‌లో? ఆ!
ఎందుకంటే మీరు అన్నట్టు పక్కన ఉన్న గడ్చిరోలి జిల్లా ఉన్నాయి కదా, అవి బాగా ఇన్ఫెస్టెడ్. ఇటు అంతగా ఉన్నట్టు నాకు గుర్తులేదు.
ఎప్పుడు ఎదురుపడలేదా?
ఒకవేళ లేదు లేదు లేదు, అసలు ఎప్పుడు మనకు వాళ్ళ మా వీధుల్లో కానీ
ఎందుకంటే ఎక్కువగా మావోయిస్ట్ పార్టీ ఫస్ట్ అటాక్ చేసేది, వార్నింగ్ ఇచ్చేది మీ డిపార్ట్‌మెంటే కదా!
నిజమే నిజమే. కానీ ఏంటో కానీ సుమారు 5.5 సంవత్సరాలు చేస్తాం.
రైట్. ఎంతకాలం పనిచేశారంటే ఇక్కడ బెజ్జూర్‌లో? ఆ! ఫస్ట్ పోస్టింగ్‌గా మీకు గట్టి ఒక ఫౌండేషన్ వచ్చింది.
ఫస్ట్ పోస్టింగే. ఎస్ నిజమే. అదంతా అక్కడ నిజంగా అక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఈవెన్ వాచర్స్ ఉంటారు, స్టాఫ్ ఉంటారు అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళు, మంచి నాలెడ్జబుల్ ఉంటారు. మళ్ళీ మనతోటి అంతా తిరుగుతారు. ముఖ్యంగా ఫారెస్ట్ ఆఫీసర్ చేయాల్సిన ఏంటంటే అడవిలో తిరగాల, అడవిలో కాలి నడకన తిరగాలి.
అవును.
తిరిగితే మీకు నాలెడ్జ్ వస్తుంది. ఇక మిగతా వాళ్ళందరూ I don't think they will have that practical experience if they don't patrol on foot.
హుహు.
నడవకపోతే మాత్రం అంత ఉంటుందని నేను అనుకోవట్లేదు.
అచ్చా!
అయితే ఇలా నేను అక్కడ కాలినడకన ఇటు చివరి నుంచి అటు చివరికి, అటు చివరి నుంచి ఇటు చివరికి అన్నీ తిరగడం, అలాగే మంచి నాలెడ్జబుల్ పీపుల్, ఈవెన్ వాచర్లైనా కానివ్వండి, మనం చాలామందిని పట్టించుకోము, ఏదో బాగా చదువుకుంటేనే వాళ్ళకి బాగా నాలెడ్జ్ ఉంటుంది అనుకుంటారు. కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ తక్కువ.
ఇంపార్టెంట్.
ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏది వర్కౌట్ అవుతుంది ఏది అది చాలా ఇంపార్టెంట్. మీరు వాచర్ల ద్వారా లేకపోతే కింద పనిచేసే చౌకీదార్, సారేదార్ వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ ద్వారా మనకు బాగా తెలుస్తుంది.
హుహు.
అది నేను నమ్ముతాను, నేను నా అనుభవంలో కూడా వచ్చింది అది.
అచ్చా!
అట్లా మళ్ళీ ములుగు వచ్చాను సార్, వరంగల్ ములుగు
సార్ 5 సంవత్సరాల తర్వాత ఎక్కడికొచ్చారు? ఆ? ములుగు. ఆ! మీ మీ జిల్లా.
మా జిల్లా. అక్కడ సుమారు 3.5 ఏళ్ళు, 3.5 4 ఏళ్ళు ఉంటారు సార్, లేకుండా ఉండరు, ఉంటారు.
అక్కడ కూడా ఎదురుపడలేదు మీకు ఎక్కడ కూడా నక్సలైట్లు?
కానీ
కానీ ములుగు ఆ ఏరియాలో ఫారెస్ట్ గెస్ట్ బ్లాస్టింగ్‌లు చాలా జరిగాయి కదండీ!
జరిగాయి అంటే అది ఇప్పుడు కాదులేండి, మీరు చెప్పేదంతా 90ల సంగతి.
హ్మ్.
మా చిన్నతనంలో విపరీతంగా వినేది ఉండేది. కానీ 4 ఏళ్ళు ఉన్నా సార్ సుమారు, 3.5 నుంచి 4 ఏళ్ళు.
ములుగులో ఎంతకాలం అండి? 2 ఇయర్సా? 4 ఏళ్ళు. ములుగు, తాడ్వాయి, ఏటూరు నాగారం మొత్తం అంతా మీ
లేదు లేదు, ఓన్లీ ములుగు వరకే.
ఆహా!
మాకు ఎంత సార్, ఒక 1 లేక 2 మండలాల వరకు ఉంటుంది అంతే. ఫారెస్ట్ కనుక ఎక్కువ ఉందనుకోండి ఎక్కువ ఉండదు, 1 మండలే ఉంటుంది.
హ్మ్. అచ్చా!
ఫారెస్ట్ తక్కువ ఉందనుకోండి 3-4 మండలాలు కూడా ఉండొచ్చు, 3-4 మండలాలు కూడా.
ఓహో! సార్ అక్కడ మీ అచీవ్‌మెంట్ ఏముందండి?
అక్కడంటే ఇక ముఖ్యంగా ప్రొటెక్షనేనండి చాలా వరకు. అడవులను కాపాడడం అనేది ఇంపార్టెంట్.
రైట్.
ఇంకా ఇక్కడ ముఖ్యంగా ఆడ గొత్తికోయలు వచ్చేసి లోపల ఫారెస్ట్ అంతా వాళ్ళు వచ్చేసి ఉండడము అది ఒక పెద్ద సమస్య అక్కడ ఆ ప్రాంతం అంతా.
డిస్టర్బ్. అవును. సార్ అడవులు కాపాడటం అన్నది మీకు బాగా నచ్చిన సబ్జెక్ట్.
అవును,
అడవులు కాపాడితే ఏం జనానికి ఏం బెనిఫిట్? కాపాడపోతే జనానికి ఏం నష్టం అండి?
తప్పకుండా మంచి ప్రశ్న సార్. ఇదేంటంటే అడవులు అనేటువంటివి, అడవులు అంటే నథింగ్ బట్
చాలామంది అడవి అనగానే అదొక వనరుగానే అనుకుంటారు తప్ప.
మనకు సంబంధం లేని విషయం, మనకు సంబంధం లేని విషయం అన్నట్టుగా ఉంటారు. కానీ మనకు బాగా సంబంధం ఉన్న విషయం అది.
హుహు.
ఎందుకంటే అడవులు అంటే చెట్లే, ఇంకేం లేదు. బయట ఉన్నాయి, బయట కూడా ఉంటాయి చెట్లు, కానీ అడవులు అనేటువంటి ప్రాంతాల్లోనే చెట్లు చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అడవులు అనేటువంటివి మీరు గతంలో మనం మాట్లాడుకున్నట్టు కూడా ఆక్సిజన్ మనకు కావాల్సినటువంటి, మనకే కాదు ఏ జీవజాతులకైనా ఆమ్లజని కావాలి కదా.
అవును.
ఆమ్లజని ఉత్పత్తి చేసేది చెట్లే. ఓకే, ఆమ్లజని ఉత్పత్తి చేసేటువంటిది చెట్లు మాత్రమే చేస్తాయి, వేరే ఎవరు చేయలేరు.
అవును.
ఇప్పుడు మనం చూసాం, సిలిండర్ని ఎంత పెట్టుకున్నాం మనం కరోనాలో?
కరోనా టైంలో.
<chuckles> అప్పుడన్నా మనకు తెలిసి ఉండాలి దాని గురించి.
అవునండి. అప్పుడు కొంతమంది తెలిసి మరి కొంతమంది తెలియట్లేదు దాని విలువ.
తెలియట్లేదు. ఎస్, అదొకటి. రెండవది కార్బన్ డైఆక్సైడ్. ప్రతి జీవి కార్బన్ డైఆక్సైడ్ని వదులుతుంది.
అవును.
వదిలినప్పుడు ఆ కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని గాలిని శుభ్రం చేసే పని చెట్లే చేస్తాయి, వేరే ఎవరు చేయరు.
హ్మ్.
అది ఎవరికి సాధ్యం కాదు అదంతా. దానికి ఇప్పుడు ఇట్లా అలాగే నేల, ఇది లోపల పైన క్రింద ఉన్నటువంటి మృత్తిక ఉంటుంది కదా, ఆ మృత్తికే మన పంటలకు అన్నిటికీ కారణం. అంటే కొన్ని సెంటీమీటర్ల నుంచి కొన్ని ఇంచుల వరకే ఉంటుంది, సెంటీమీటర్లే అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ సెంటీమీటర్ల మేరకు ఉన్నటువంటి మృత్తికే మొక్కలు పెరగడానికి, ముఖ్యంగా పంటలు పండడానికి ప్రధాన కారణం. చెట్లే లేవనుకోండి, అది కొట్టుకుపోతుంది.
అవును.
వేల సంవత్సరాలుగా, మిలియన్ల సంవత్సరాలుగా ఏర్పడినటువంటి మృత్తిక చెట్ల యొక్క ఆచ్ఛాదన కనుక పైన లేకపోతే అది కొట్టుకుపోతుంది. అది కొట్టుకుపోయిందంటే మనం ఎన్ని కష్టాలు పడ్డా కూడా పంటలు పండవు.
అవును.
ఓకే, అంతేకాదు ఫారెస్ట్ ఏంటంటే జీవ వైవిధ్యం అంటాం కదా, జీవ వైవిధ్యానికి నిలవులు అనమాట.
హ్మ్.
జీవ వైవిధ్యం అంతా అందులోనే ఉంటుంది. జీవ వైవిధ్యం అంటే అన్ని రకాల జంతువులు, అన్ని రకాల చెట్లు, అన్ని రకాల జాతులు ఉండడం. ఎందుకంటే ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. ఇప్పుడు మీకు ఇందాక ఫారెస్ట్ ఈకోసిస్టంలో ఒక జంతువు చచ్చిపోతే ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఏ విధంగా ఆధారపడి ఉంటుందో నేను ఒక ఉదాహరణ చెప్తాను.
హ్మ్. అవును. అవును.
ఇందాక రాబందులదే. ఫర్ ఎగ్జాంపుల్, రాబందులే లేవనుకోండి, ఏమవుతుంది? మనం పడేసినటువంటి పశువుల మృతదేహాలు అలాగే పడిపోయి ఉంటాయి. దాని వలన అవి కుళ్ళిపోయి వాటి అక్కడ ఉన్నటువంటి గాలి, అక్కడ ఉన్నటువంటి నేల, నీరు అంతా కూడా కలుషితమైపోతుంది.
కలుషితం అవుతుంది.
అది అన్ని జాతుల మీద ప్రభావం చూపెడుతుంది, మనం మీద కూడా ప్రభావం చూపెడుతుంది.
హ్మ్.
దాంట్లో ఈ మధ్య వచ్చినటువంటివి ఏంటంటే అవి చనిపోవడం, వాటి యొక్క సంఖ్య తగ్గడం వలన ఇంకా వేరే వ్యాధుల్ని కలుగజేసే సూక్ష్మజీవుల సంఖ్య బాగా పెరిగిపోతుంది.
హ్మ్.
అలాగే కుక్కల సంఖ్య బాగా పెరిగిపోతుంది. ఎందుకంటే కుక్కలు తింటున్నాయి.
హ్మ్.
కుక్కలు తినడం వల్ల వాటి సంఖ్య బాగా రిప్రొడక్షన్ ఎక్కువైపోయింది. దానివలన రేబీస్ ఇదివరకు ఉన్న వాటికంటే కొన్ని రెట్ల రేబీస్ కేసులు వచ్చేసాయి ఈ మధ్యలో.
అచ్చా!
అంటే ఒక ఆవరణ వ్యవస్థలో ఒక జీవి దాని పని అదే చేస్తుంది అంతే, ఆ పనిని మనం చేయలేం. ఓకే, అంటే ఆవరణ వ్యవస్థలో ప్రతి జీవి చేసేటువంటి పని చాలా ముఖ్యమైనది. అట్లా ఒకటి పోతే ఆవరణ వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది అనమాట.
అచ్చా! హ్మ్. కరెక్టే.
అట్లా
అడవి ఎక్కడో దూరంగుంది. నేనెక్కడో సిటీలో ఉన్నా.
అవును <laughs> అడుగుతారు.
నాకు ఆ గాలితో నాకేం పని, అడవితో నాకేం పని అంటారు.
కానీ అవి ఎప్పుడూ కూడా ఒక దగ్గర ఉండదు. అది వాతావరణం అంటే ఏంటి సార్, మొత్తం ఒక దగ్గర నుంచి ఉన్నటువంటిది ఇంకో దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు దానికి నేను సమాధానం చెప్తాను. అమెజాన్లో జరిగినటువంటి అడవులు ఆ మధ్యకాలంలో విపరీతంగా కార్చిచ్చులు అంటాం కదా, ఫారెస్ట్ ఫైర్స్ అయ్యి పోయాయి.
అవును.
పోతే అమెరికా లాంటి దేశాలు కూడా వాటి పట్ల చాలా స్పందించాయి. స్పందించి వాటిని వెంటనే ఆర్పేయాలి, వాటిని కాపాడాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి దేశాల మీద చాలా ప్రెషర్ తీసుకొచ్చాయి. ఎందుకు? అక్కడ అది నాశనం అయితే వాళ్ళు మాత్రమే నష్టపోరు, ప్రపంచం మొత్తం నష్టపోతుంది. ఎందుకంటే వాతావరణం అనేది డైనమిక్, అది ఒక దగ్గరే ఉండదు.
ఒక దగ్గర అక్కడ ఆక్సిజన్ తయారైతే పక్కకు వచ్చేస్తుంది, అది గాలిలో కదా, గాలిలో కలిసిపోతుంది కదా, మొత్తం తిరుగుతుంది అదంతా కూడా. అంటే ఒక దగ్గర జరిగినటువంటి మార్పు, ఎస్పెషల్లీ పర్యావరణమే అనుకోండి, పర్యావరణ పరంగా ఒక దగ్గర జరిగినటువంటి మార్పు అది గ్లోబల్ లెవెల్లో చూపెడుతుంది. ఓకే, నష్టమైతే, లాభం అయితే కూడా అందరికి వస్తుంది అట్లా.
అవును.
అందుకని ఇప్పుడు అమెజాన్లో జరిగినటువంటి దానికి అక్కడెక్కడో ఉన్న అమెరికా ప్రతిస్పందించిందంటే దాని అర్థం ఇదే అనమాట.
హ్మ్. ఓకే. ఇప్పుడు సిటీలో ఉన్నామండి. మాకు చెట్లు అవసరం లేదు. చెట్లు ఉండడం వల్ల కాకులు, పక్షులు వాలుతాయి. ఆ రెట్టంతా కింద పడతది కాబట్టి చెట్లొద్దు కొంతమంది.
<chuckles> అవును.
కొంతమంది ఆ ఆ చెట్లు పెట్టడం వల్ల మా మా ఇంటి కిందన మొక్కలు ఆ వెలుతురు రాక చచ్చిపోతున్నాయని కొంతమంది.
అవునవును. అవును. ఆ వేరు లోపలికి పోతున్నాయి, మా ఫౌండేషన్ దెబ్బతింటది అని అంటారు.
దెబ్బతింటది కొంతమంది. మరి కొంతమంది ఆకులు ఎండి మా ఇంట్లో పడతాయి కాబట్టి చెట్లే వద్దు.
కంప్లైంట్స్ కూడా చేస్తూ ఉంటారండి. ఆకులు మా ఇంట్లో పడ్డాయి అని చెప్పేసి కంప్లైంట్లు కూడా చేస్తారు.
కంప్లెయింట్లు చేస్తుంటారు. ఆ తరహా ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే ఇది సార్ ఇప్పుడు
అసలు చెట్టు అంటే కాంక్రీట్ జంగిల్‌లో చెట్టు అవసరమా లేదా?
ఇంతసేపు మనం చెప్పింది కనుక సరిగ్గా వింటే దాంట్లో జవాబు ఉంటుంది సార్.
<chuckles>
ఎందుకంటే ఇప్పుడు ఆక్సిజన్ అన్నాము, కార్బన్ డైఆక్సైడ్ అన్నాము, నేల కొట్టుకుపోతే ఆపుద్ది అన్నాము, వర్షపాతం కలుగజేస్తుంది అన్నాము. చెట్లు లేకపోతే వర్షపాతమే ఉండదు కదా, మీకు ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
వర్షం కలగాలంటే చెట్లు ఉండాలి ఇక్కడ తప్పనిసరి.
ఉండాలి.
ఉంటేనే అక్కడ వాతావరణం చల్లబడుతుంది, అది కురుస్తుంది, లేకపోతే ఉండదు.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఆవరణ వ్యవస్థ సేవలు అంటారు వీటిని, ఇకోసిస్టమ్ సర్వీసెస్. ఈ ఇకోసిస్టమ్ సర్వీసెస్ అన్న దానికి విలువనివ్వం మనం, అదొచ్చిన ప్రాబ్లం.
అవును.
ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఒక చెట్టుని ఆర్థికంగా చూడడం అంతే. ఆర్థికంగా దాన్ని కోస్తే దాని నుంచి వచ్చేటువంటి కలుపుతోటి మీరు ఏం చేస్తారు అంతే.
హ్మ్.
అట్లా చూడడం కంటే ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నటువంటి అన్నిటికీ లెక్కలేస్తే ఎంత కావాలి చెప్పండి?
హ్మ్. అవును.
అది కోట్లల్లో ఉంటుంది. ఒక 50 సంవత్సరాల చెట్టు అది ఇచ్చేటువంటి ఎకోసిస్టమ్ సర్వీసెస్కి లెక్కలు కనుక కడితే కోట్లల్లో ఉంటుంది. అయితే ఇదంతా కూడా మన దురదృష్టవశాత్తు మన దగ్గర లేదు, కానీ వెస్ట్రన్ కంట్రీస్లో వచ్చేసింది అది. ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పీస్ ఆఫ్ ల్యాండ్లో ఫారెస్ట్ కనుక ఉంటే ఆ ఎకోసిస్టమ్ సర్వీసెస్కి అంతా లెక్కలు కడతారట.
హ్మ్. హ్మ్. ఆ!
లెక్కలు కట్టేసి ఆ పక్కన ఉన్నటువంటి కమ్యూనిటీ ఎవరైతే దాన్ని నుంచి బెనిఫిట్ పొందుతున్నారో వాళ్లకు ట్యాక్స్ రూపంలో లేక సెస్ ఏదో అంటారు కదా, దాని మీద వేసేసి అక్కడ నుంచి తీసుకొని మళ్ళీ దాన్ని డెవలప్ చేయడం కోసం ఉపయోగిస్తారు.
సార్, ఇంటి ముందు మొక్కలు పెట్టుకుంటారు కొంతమంది.
అవును,
దానివల్ల పర్యావరణం ఉంటదా? ఆక్సిజన్ వస్తదా? లేదా ఇంటి ముందు షోకేనా?
తప్పకుండా వస్తుంది, ఏదైనా వస్తుంది. అయితే ఇందులో ఏంటంటే సార్, కొన్ని ఎస్థెటిక్ సెన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లెంట మనం అవెన్యూ ట్రీస్ అని పెడతాం, అంటే చూడడానికి అందంగా కనిపించడం, అందంగా
అవును. అందంగుంటది. కానీ ఎందుకు సార్ ఆ చెట్లు వాటి మీద ఒక కాకి వాలదు, ఒక పిచ్చుక వాలదు కదా అది.
<chuckles> అంటే కొంచెం మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం చేయాల్సినటువంటి పని నేటివ్ స్పీషీస్, అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొక్కలు. ఇందులో కూడా కొన్ని రకరకాల రంగులు కలిగిన పూలను ఉన్నటువంటి మొక్కలు, లేకపోతే ఆర్థికంగా మనకు ఉపయోగపడేటువంటి మొక్కలు మన ప్రాంతంలో పెరిగినవి కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు పోయి పెట్టండి, ఎక్కడ ఏవైతే ఏంటి, ఏవైనా పర్వాలేదు, అలా పెట్టుకోవచ్చు.
అదే సపోటా, సీతాఫల అటు. ఆ! హ్మ్. కానీ ఆ చెట్లు పెట్టడం వల్ల వేర్లు భూమిలోకెళ్ళిపోయి కిందనున్న పిల్లర్‌లను చుట్టి మొత్తం పడిపోతాయని ఒక
అట్లా ఏం లేదు సార్. ఇప్పుడు పెద్ద చెట్లు ఏంటంటే ముఖ్యంగా ఫైకస్ జాతులు ఉంటాయి, మర్రి లాంటివి.
హ్మ్.
అవి బాగా బలంగా ఉంటాయి. కానీ మిగిలినవి అంతగా ఉండవు. అంత పెద్దగా మీరు ఎప్పుడైనా చెట్టు కూలిపోయినప్పుడు చూడండి, దాని యొక్క వేర్లు ఎంత పెద్దగా బలంగా ఉన్నాయో. అంత పెద్దగా ఏమి ఉండవు. మనం అనుకుంటాం చెట్టు ఇంత పెద్దగా 10-20 మీటర్లు ఉంది కదా, నిజంగా దాని యొక్క వేరు కూడా 20 మీటర్లు ఉందేమో, అట్లా ఉండదు. అది జస్ట్ మీకు 2 మీటర్ల కంటే ఎక్కువ ఉండదు, దేన్నైనా ఎక్కువ ఉండదు, అంతే.
ఓకే. మరి కొంతమంది డౌట్ అండి. మొక్కలు నీళ్ళు పోస్తాం. మొక్కలకి ఒకరోజు నీళ్ళు పోయకపోతే ఎండిపోతుంటాయి. కానీ వృక్షాలకి రోజు ఎవరు నీళ్ళు పోయరు.
అవును, ఎస్ సార్.
మరి ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తది? దాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అవి ఎస్టాబ్లిష్ అయిపోతాయి. లోపల ఉన్నటువంటి మాయిశ్చర్ని అవి ఎప్పటికీ తీసుకుంటాయి అన్నమాట. ఇంకొకటి, మీరు ఇందాక మనం చెప్పుకున్న ఎకోసిస్టమ్ సర్వీసెస్లో ఈ భూగర్భ జలాలని ఏంటి వాటిని సరిగ్గా ఉంచే విధంగా, వాటర్ టేబుల్ అని మనం అంటాం కదా, వాటిని సరిగ్గా ఉంచే విధంగా చూసేవి కూడా చెట్లే.
ఓకే.
ఒకవేళ మీకు అక్కడ ఏమి చెట్ల యొక్క ఆచ్ఛాదన లేదనుకోండి, వర్షం పడదు.
హ్మ్.
వర్షం పడకపోతే లోపలికి పోదు కదా, ఏది పోయేది లేదు కదా అక్కడ.
అవును. హ్మ్.
సో ఒకవేళ వర్షం పడ్డా కూడా మొత్తం రన్ ఆఫ్, మొత్తం అంతా బయటకు వెళ్ళిపోతుంది.
అవును.
అదే చెట్లు ఉన్నాయనుకోండి ఏమవుతుంది, చిన్నగా వెళ్తుంది. దీనికి ఒక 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 అటవీ అధికారి చెప్పిన ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఇప్పుడు మనకు అంతా జుట్టు ఉందనుకోండి, కొంచెం నీళ్లు పోసాం, ఏమవుతుంది, వెంటనే కారం ఏం లేదు గుండె అయిపోయింది, మనం పోసాం, ఏమవుతుంది వెంటనే మీరు ఏ డ్రాప్ కూడా అక్కడ ఆగదు.
ఆ! ఆ! ఆ!
ఆగుదా?
ఆ!
ఆగదు. అంటే కామన్ మ్యాన్కి తెలిసే విధంగా ఆయన ఒక చిన్న వీడియో కూడా నేను చూసా.
ఆహా!
అది చాలా అంటే స్ట్రైట్గా వెళ్ళిపోయింది విషయం, మనం దాని గురించి పావుగంట మాట్లాడాల్సిన అవసరం లేదు, సింపుల్గా.
ఓకే.
ఈ విధంగా చెట్ల యొక్క వేళ్ళు ఈ మాయిశ్చర్ని పట్టి ఉంచుతాయి అన్నమాట.
అవును.
సో వచ్చే వర్షం కూడా ఆ నీటిని ఒడిసి పట్టుకునేటువంటిది, అలాగే భూమిలోకి ఇంకే విధంగా చూసేటువంటిది చెట్లే చేస్తాయి, అందులో అడవే చేస్తుంది, వేరే ఏవి చేయవు.
రైట్. ఓకే. అవును.
కాబట్టి ఎక్కడైతే అడవి ఉండదో అక్కడ మీకు భూగర్భ జలాలు కూడా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
అంటే ఎక్కడైనా సరే అడవిని పోషించాలి మనం. కాపాడాలి మనం.
తప్పకుండా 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 చెట్లు.
రైట్. సార్ ములుగు నుంచి ఎక్కడికొచ్చారండి?
ఇక ఇప్పుడు ప్రస్తుతం ట్రైనింగ్ కాలేజ్ సార్, ములుగు నుంచి ఇక్కడికి వచ్చేస్తాను అంతే.
ములుగు నుంచి డైరెక్ట్ ఇక్కడికేనా?
నేను 10 ఏళ్ల పాటు ఫారెస్ట్లో చేశాను అంతే, పూర్తిగా ఫారెస్ట్ అంటే ఫారెస్ట్.
హ్మ్.
ఇక తర్వాత ఒక 2 years అయింది సార్ ఇక్కడికి వచ్చి.
హ్మ్.
2 ఏళ్ల నుండి ఇక్కడ ఏంటంటే ట్రైనీస్ ఉంటారు అంతా, అంటే మా beat officers, section officers, even range officers కూడా ఉంటారు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
అచ్చా! ఆ! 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 హ్మ్. హ్మ్.
సో ఇక వీళ్ళ గురించి ఇక్కడ ఏంటి ట్రైనింగ్ ఇవ్వడం వాళ్ళకి. అంటే నేననే కాదు, చాలామంది ఉంటారు, ఓ 20 మంది ఉంటారు, 15 నుంచి 20 మంది.
అచ్చా! మీరొక పార్ట్. సార్, అయితే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి.
అందులో నేను.
ఒక్కొక్క దానికి మీరు కొంచెం బ్రీఫ్‌గా చక్కగా అందరికి చెప్పాలి.
చెప్పండి సార్,
ఓ 10 ప్రశ్నలుంటాయి.
ప్రయత్నం చేస్తాను సార్, చెప్పండి చెప్పండి.
ఆ! రైట్. ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణం, అడవుల పాత్ర ఏంటి? అడవుల వల్ల లాభాలేంటి?
ఎస్ సార్, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఇంకా గతంతో పోలిస్తే ఇప్పుడు పర్యావరణం పాత్ర చాలా పెరిగింది. ఎందుకంటే నాశనం అయిపోతుంది కాబట్టి. కాబట్టి అందరూ కూడా దాన్ని పరిరక్షించాలి. ఒక మీరు అన్నట్టు ఇందాక కేవలం అటవీ శాఖ పాత్రే కాదు, అందరూ చేయాల్సినటువంటిది. అటవీ శాఖ వాళ్ళు మొత్తం ఇంత పెద్ద ఫారెస్ట్ని కాపాడడానికి ఉండేవాళ్ళు ఒక 5,000 మంది కంటే ఎక్కువ ఉండరు సార్. 5,000 మంది మాత్రమే ఉంటారు. అంతేకాకుండా కమ్యూనిటీ యొక్క తోడ్పాటు లేకుండా మనం ఏం చేయలేం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాంతంలో నేను పనిచేశాను, అక్కడ 260 చదరపు కిలోమీటర్ల మేర ఫారెస్ట్ ఉంటుంది, 26,000 హెక్టార్లు.
అబ్బా! హ్మ్.
ఓకే, 26,000 హెక్టార్లను ఒక 12 మంది, 5,000 మొత్తం రాష్ట్రానికి చెప్పాను సార్.
5,000 మంది ఏం కాపాడగలరు? ఆ! మొత్తం మీద కదా! ఓకే.
మేము ఉండేది 12 మంది ఉండేవాళ్ళం అప్పుడు. 12 మంది మేము ఎట్లా కాపాడతాం అంటే, సరే లా ఇంప్లిమెంటింగ్ అదంతా తర్వాత సంగతి, అది చేయొచ్చు, అది చేయడం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే జనాల యొక్క తోడ్పాటు అది లేకుండా మాత్రం మనం చేయలేము. అన్ని చోట్ల చేయాలి అది, విలేజెస్, ఫారెస్ట్ విలేజెస్ అనే కాదు, ఈవెన్ మీరు అన్నట్టు అర్బన్ ఏరియాస్లో కూడా అందరూ చేస్తేనే అవుతుంది.
హ్మ్.
ముఖ్యంగా ఈ అడవుల నిర్మూలన, ఇప్పుడు వ్యవసాయం కోసం ఈ జనాభా బాగా పెరిగిపోవడము, ఇప్పుడు ఇదివరకు ఏదో 30-40 కోట్లు స్వతంత్ర టైంలో ఉన్నటువంటిది కాస్త ఇప్పుడు మొత్తం ఇంత వచ్చేసరికి భూమి అయితే పెరగలేదు కదా, అందుకని అడవులు నాశనం అయిపోతున్నాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అదే. ఓకే. నంబర్ 2, ఆవరణ వ్యవస్థలో మానవుడి స్థానం ఏమిటి?
ఎస్ సార్, ఇక్కడ ఏంటంటే ఆవరణ వ్యవస్థ అనేటువంటిది అన్ని జీవజాతులు ఉండేటువంటివి ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఇందాక టైగర్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అట్లా మనిషి అనేటువంటి వాడు కూడా అందులో ఒక భాగం.
హ్మ్.
అంతేగాని ఆవరణ వ్యవస్థ మీద ఉండడు మనిషి.
అవును.
కానీ మనమేమో మీద ఉన్నట్టు మిగతా వాటి మీద అందరి మీద పెత్తనం చేస్తున్నట్టు మనం అనుకుంటున్నాం.
ఫీల్ అవుతాం. <laughs> ఆ!
అనుకోవడం వలన కొన్ని జీవజాతులు నశిస్తున్నాయి, మొత్తానికే పోతున్నాయి అట్లా.
ఓకే. హ్మ్.
అది మనం వాటి బాధ్యత కూడా మనదే. ఈ మధ్యలో మీరు చూసే ఉంటారు, ఒక సుప్రీంకోర్టు కేసు ఉంది మొన్న ఈ మధ్యలో, జస్ట్ వారం రోజుల క్రింద ఒక ల్యాండ్ అది ఫారెస్ట్ భూమి అని చెప్పేసి మనకు వేరే వాళ్ళు మాది అని కోర్టుకు వెళ్ళారు.
హ్మ్.
కాదని చెప్పేసి చెప్పింది. చెప్పడంతో పాటు ఏమందంటే, మనిషి అనేటువంటి వాళ్ళు, మనిషి తనకున్నటువంటి మేధో సంపత్తిని మిగతా జీవజాతులకు వాటి యొక్క సంక్షేమానికి కూడా ఉపయోగించాలి అని చెప్పింది అనమాట.
హ్మ్.
అంటే అంతే కదా, మిగిలిన వాటన్నిటికంటే ఇంటెలిజెంట్ కదా మిగతా జాతుల కంటే.
అవును. హ్మ్. అవును సార్.
సో అది మన బాధ్యత అనమాట అందరూ.
ఓకే. నంబర్ 3, అడవులు దెబ్బతీయడానికి ప్రధాన కారణాలేమిటి?
ముఖ్యంగా సార్ ప్రధానంగా ఈ ఒకటి ఇందాక అన్నాను కదా, వ్యవసాయం కోసం చెట్లను కొట్టేసి మొత్తం భూమి అంతా అడవి అంతా సాఫ్ చేసేసి ఎక్కువగా చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయన్నమాట. సో అది బాగా పెద్ద కారణం, ప్రధానమైనటువంటి కారణం. అది పోడు వ్యవసాయం కావచ్చు, లేకపోతే ఛత్తీస్గఢ్ నుండి వచ్చిన కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా గోదావరి బెల్ట్లో వాళ్ళు గొత్తికోయలని ఉంటారు.
అవునండి.
వాళ్ళు అటువైపు కొంచెం ప్రాబ్లం ఉంది అక్కడ, ఆ శాంతి భద్రతల సమస్య, ఏదో సమస్యలు ఉన్నాయి అక్కడ. వాళ్ళు లేకపోతే వాళ్ళు ఇటువైపు ఎందుకు వస్తారు, ఇటు వచ్చేసి వాళ్ళు అడవిలో చేరుతారు. అడవిలో ఎందుకంటే వాళ్ళు ఫారెస్ట్ డ్వెల్లింగ్ ట్రైబ్స్, వాళ్ళు బయట ఉండేవాళ్ళు కాదు.
అవును.
వాళ్ళ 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 జీవనమే, జీవన విధానమే అట్లుంటుంది.
హ్మ్.
వచ్చేసి వాళ్ళంతా సాఫ్ చేసేస్తారు ఉండడానికి. అట్లనే వాడు వ్యవసాయం చేయడానికి కూడా వాళ్ళు మొత్తం దాన్ని సాఫ్ చేస్తారు. దాని వలన బాగా నష్టం జరుగుతోంది. కరీంనగర్ నుంచి మీకు ఖమ్మం వరకు ఇది మనకు బాగా కనిపిస్తాయి. మీరు గమనించే ఉంటారు, శ్రీనివాసరావు గారి హత్య కూడా ఆ నేపథ్యంలోనే జరిగింది.
అవును. ఖమ్మంలో. హ్మ్.
అలా చాలామంది ఫారెస్ట్ ఆఫీసర్స్ ప్రాణాలు కోల్పోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇంకొకటి డిగ్రడేషన్. డిగ్రడేషన్ అంటే అడవి ఉంటుంది, కానీ దాంట్లో ఉన్న వాల్యుబుల్ టింబర్ ఇట్లాంటివన్నీ పోతాయి. అంటే టీకి ఇట్లాంటివి స్మగ్లింగ్ ఉంటుంది చూసారా, అది.
హ్మ్.
అట్లనే వన్యప్రాణుల్ని చంపడం, ఇక ఇలాంటివన్నీ అటవీ నేరాలు ఉంటుంటాయి. వీటి కారణంగా అడవులు దెబ్బతింటున్నాయి.